మొన్న మొన్నటిదాకా అటు ఇటు అంటూ ఎటేటో జరుగుతున్న షూటింగ్లన్నీ ఇప్పుడు హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాయి. స్టార్ హీరోల అందరి సినిమాలతో కలకల్లాడిపోతోంది భాగ్యనగరం. ఇంతకీ ఏ సెట్లో ఏ సినిమా జరుగుతోంది చూసేద్దాం వచ్చేయండి.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న Vishwambhara cinema shooting Annapurna seven acres లో జరుగుతోంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కుతున్న the most awaited movie Pushpa two Ramoji film సిటీలో స్పీడ్ అందుకుంది. నిన్న మొన్నటిదాకా వైజాగ్ లో ఉన్న గేమ్ చేంజర్ టీం ఇప్పుడు భాగ్యనగరంలో ల్యాండ్ అయింది. నానక్రామ్గూడలో కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు. రామ్ పోతినేని పూరి జగన్నాథ్ కాంబోలో రూపొందుతోన్న డబుల్ ఇస్మార్ట్ పాటల చిత్రీకరణ అల్యూమినియం ఫ్యాక్టరీలో సాగుతోంది. రవితేజ హీరోగా హరీష్ శంకర్ డైరెక్షన్ లో రూపొందుతోన్న చిత్రం మిస్టర్ బచ్చన్ అన్నపూర్ణ స్టూడియోస్ లో చిత్రీకరిస్తున్నారు. గోపిచంద్ హీరోగా శ్రీను వైట్ల డైరెక్ట్ చేస్తున్న విశ్వం సినిమా షూటింగ్ చింతల్ పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. శర్వానంద్, అభిలాష్ కంకర కాంబోలో యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోన్న సినిమా షూటింగ్ శంషాబాద్ లో స్పీడ్ అందుకుంది. దుల్కర్ సల్మాన్ నటిస్తోన్న లక్కీ భాస్కర్ సినిమా షూటింగ్ ముంబైకి షిఫ్ట్ అయింది.